హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఒక కొత్త పంచాయతీ వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పదవి లోకేష్ గారికి ఇవ్వాలని ఒక కొత్త పంచాయతీ తెరలేపారు. దీన్ని ఎవరు లేపారో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా ఒక సమస్యని లేవనెత్తుతూ ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్న రాష్ట్రాన్ని మరలా సర్వనాశనం చేయాలనే ఒక దుర్బుద్ధితో దీన్ని లేవనెత్తారని చెప్పేసి నేను మాట్లాడతాను. ఎందుకంటే లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి గురించే చర్చ జరుగుతుంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ఈ మూడు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎలక్షన్స్ ముందు కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఎవరి పాత్రకు తగ్గట్టు వాళ్ళు పనిచేశారు. ప్రభుత్వాన్ని కండ మెజార్టీతోటి నెలకొల్పారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏకి ఉన్నటువంటి మైత్రి బంధంతో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టడం, లోకేష్ గారు మంత్రి పదవి చేపట్టడం జరిగింది. పరిపాలన సవ్యంగా సాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామరస్యంగా పరిపాలన దిశగా ఈ రోజున అడుగులు పడ్డాయి. పరిపాలన ముందుకెళ్తున్న ఈ క్రమంలో తులసివనంలో గంజాయి మొక్కలాగా ఎవడో ఒక విషబీజాన్ని నాటారు. ఏమని? పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిని లోకేష్ గారికి ఇవ్వాలని. నేను ఒకటే మాట్లాడుతున్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు, వారి తనయుడు లోకేష్ గారు మంత్రిగా పనిచేస్తున్నారు. మరలా ప్రత్యేకంగా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం కానీ, ఇస్తే ఒరిగే ప్రయోజనాలు కానీ ఏముంటాయి? ఏమీ స్పెషల్గా ఏమీ ఉండవు కదా. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి తీసుకొని చాలా చక్కగా పరిపాలన సాగిస్తున్నారు. లోకేష్ బాబు కూడా IT శాఖ మినిస్టర్గా చాలా చక్కగా పరిపాలన సాగిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉంటేనే పరిపాలన సాగించడానికి అవకాశం ఉంటుందా? IT మినిస్టర్గా కూడా తన సేవలను వినియోగించుకోవచ్చు కదా. వాళ్ళ నాన్నగారే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. తన పరిపాలన మీద పట్టున్నప్పుడు, పరిపాలనకు విలువైన సూచనలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వచ్చు ఆ సలహాలు, సూచనలు. వాటి ప్రకారం పరిపాలన సాగించవచ్చు. సీఎం గారు తనయుడే కదా లోకేష్ గారు. మరలా తనకు ఉప ముఖ్యమంత్రి పదవి దేనికి? అనవసరమైన చర్చ, అనవసరమైన రాద్ధాంతం, అనవసరమైనటువంటి పనికిమాలినటువంటి డిబేట్లు పెట్టేసి మీడియా కావచ్చు, పనికిమాలిన పోస్టులు పెడుతూ సోషల్ మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకెళ్లాలని జరుగుతున్న ప్రాసెస్లో ఒక విషబీజాన్ని నాటారు. చంద్రబాబు నాయుడు గారు వీలైనంత తొందరగా ఈ విషబీజాన్ని పీకి పక్కనేస్తే తప్పితే, లేకపోతే ఈ విషబీజం పెద్దదై గనక చెట్టుగా మారితే అది టీడీపీ పార్టీకి చాలా తీవ్రమైన నష్టం జరుగుద్ది అన్నది టీడీపీ పార్టీ గమనించాల్సిన అవసరం ఉంది. ఇది టీడీపీ పార్టీ లబ్ధి కోసం ఈ ఉప ముఖ్యమంత్రి అనేది బయటికి తీసుకురాలా. టీడీపీని ఎవరైతే నాశనం చేయాలనుకున్నారో వాళ్ళే దీన్ని బయటికి తీసుకొచ్చారు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా మీ కుటుంబంలో వ్యక్తి ఉన్నప్పుడు ఇక ఉప ముఖ్యమంత్రి ఎవరుంటే ఏంటి?
ఆల్రెడీ IT శాఖ మినిస్టర్గా ఉన్నారు లోకేష్ గారు, తన పరిపాలన తను చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, తన పరిపాలన తను చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తన పరిపాలన తను సాగిస్తున్నారు. ఇంకా మళ్ళీ కొత్తగా ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారికి ఇచ్చినందువల్ల జరిగే లాభం కానీ ఏమీ ఉండదు అన్నది నా అభిప్రాయం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలన్నా సరే ఇట్లాంటి విష బీజాలు నాటే వ్యక్తుల్ని పార్టీ ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అడుగులు ముందుకేసి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ముందుకెళ్లాలని కోరుతున్నాం. అలానే జన సైనికులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరో స్వార్థం కోసం కొంతమంది ఇలాంటి విషబీజాలు నాటుతున్నారు, దానికి మీరు అనవసరంగా ఆవేశపడి అనవసరంగా ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఏంటో రాష్ట్రం మొత్తం తెలుసు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, వారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు నడుస్తున్న విధానం వల్ల అర్థమవుతూనే ఉంది ప్రజలందరికీ. కావున వారి మీద ప్రజలందరికీ ఒక మంచి అభిప్రాయం ఉంది కాబట్టి మీరు ఏదో కొంతమంది స్వార్థం కోసం ఇలాంటి పోస్టులు పెట్టినప్పుడు దాని మీద మీరు అతిగా స్పందించేసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దీని మీద వీలైనంత తొందరలో ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని, ఈ సమస్యని అంతటితో కట్ చేస్తారని నారా చంద్రబాబు నాయుడు గారు నేను ఆశిస్తున్నాను. లేని పక్షంలో జనసేన కంటే కూడా ఇది టీడీపీ పైన ఎక్కువ ప్రభావం చూపుద్ది, టీడీపీకి ఎక్కువ నష్టం జరుగుతుందని కూడా నేను ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి, ఇంత భారీ మెజార్టీలు రావడానికి ఎవరికి పాత్ర వాళ్ళు పోషించారు, అందరి సమిష్టి కృషితోనే ఈ విజయం సాధించుకున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని దానికి తగ్గట్టే అటు టీడీపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, సమన్వయంతో కలిసి ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.